హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Narayana Telugu television. Jaganmohan Reddy గారి దారుణ ఓటమికి సంబంధించి ప్రధానంగా కనిపిస్తున్న అంశం ఏంటి అంటే స్టార్ క్యాంపెయినర్లు. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, నాడు నేడు స్కూళ్ళు బాగు చేయడం కానివ్వండి, 108లో 104 రిలీజ్ చేయడం కానివ్వండి, మెడికల్ కాలేజీలు కానివ్వండి, పోర్ట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా గుర్తింపు లేకుండా అయిపోయిందనమాట. గుర్తింపు లేకుండా చేసేసారు. గుర్తింపు లేకుండా చేయడం అంటే నా కోపం ఉన్నప్పుడు నాకు ఒక వ్యక్తి మీద కోపం ఉన్నప్పుడు ఆ వ్యక్తి గురించి మంచి ఎందుకు చెప్తాను? ఆ వ్యక్తి ఏదైనా పొరపాటు ఎక్కడన్నా జరిగినప్పుడు ఆ జరిగిన పొరపాటుని హైలైట్ చేస్తాను. లేదంటే జరిగిన మంచిని కూడా ఏంది అది స్కూళ్ళు బాగు చేశారు, ఎందుకు అంత స్కూళ్ళకి అంత ఖర్చు పెట్టడం, వేస్ట్ అయిపోతున్నాయి అంటారు. రెండోది, సచివాలయంలో ఉద్యోగులు అంటే వాడికి ఎందుకు ఒక సచివాలయంలో అంతమంది ఉద్యోగాలు, అసలు గవర్నమెంట్ డబ్బులన్నీ నాశనం అయిపోతున్నాయి అంటున్నారు. సో రకరకాల ప్రతి పనిలో కూడా నెగిటివ్ నీతికి ఆ నెగిటివ్ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే ఇది వాళ్ళ తప్పు కూడా కాదండి, ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్గాన్ని అయితే నెగ్లెక్ట్ చేసిందో ఆ వర్గమే నోరుగల్ల వర్గం. ఆ వర్గం వల్లే ఈరోజు పెద్ద ఎత్తులో డ్యామేజ్ జరిగింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తు రోజుల్లో చూసుకోవాల్సింది, గుర్తించవలసింది కూడా ఏంటంటే పెద్ద పెద్ద రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ, విప్రో వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఫారిన్ సంస్థలు కానివ్వండి, వాళ్ళది ఎంత పెద్ద కంపెనీ అయినా, వాళ్ళు ఎంత పెద్ద ప్రోడక్ట్ తయారు చేసినా కూడా ఒక స్టార్ క్యాంపెయినర్ని సెలెక్ట్ చేసుకుంటారు. అంటే ఎవరు చెప్తే సొసైటీలో అందరూ వింటారో అలాంటి ఒక స్టార్ క్యాంపెయినర్ని సెలెక్ట్ చేసుకుంటారు. అది ఎంత పెద్దవాళ్ళకైనా, ఎంతటి వాళ్ళకైనా, ఎంత పెద్దవాళ్ళకైనా తప్పనిసరి పరిస్థితి. అలాంటి ఒక నోరుగళ్ళ వర్గం అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దూరమైంది. దూరం అవటమే కాదు, నెగిటివ్ అయింది, నెగిటివ్ ప్రచారం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న స్టార్ క్యాంపెయినర్లు ఎవరు అంటే సంక్షేమ పథకాలు తీసుకున్న బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ క్యాంపెయినర్లుగా ఉంటారు. వాళ్ళు ప్రభుత్వం తరఫున ప్రభుత్వం తరఫున గొంతును వినిపిస్తారు, ప్రభుత్వం చేసిన పనులను వినిపిస్తారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భావించింది. కానీ ఎలక్షన్ రిజల్ట్ చూసిన తర్వాత, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన సీట్లు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న స్టార్ క్యాంపెయినర్లు సరిగా పర్ఫార్మెన్స్ చేయలేదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. సో అసలు యాక్చువల్గా స్టార్ క్యాంపెయినర్లు అంటే ఎవరు? ఒక ప్రభుత్వం చేసిన పనులని ప్రజల వద్దకు తీసుకెళ్లేది ఎవరు? న్యూట్రల్ ఓటర్లే డిసైడింగ్ ఫ్యాక్టర్ అంటారు. ఈ న్యూట్రల్ ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఎవరు? సో ఈ అంశాలు కనుక ఈరోజు చూస్తే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా ఏంటంటే, జనరల్గా ఒక ఊరిలో ఒక సెంటర్లో నిలబడి ప్రభుత్వం గురించి మాట్లాడేవాళ్ళు ఎవరు అంటే, పొద్దున్నే ఉద్యోగం చేసి సాయంత్రానికి ఇంటికి వచ్చి సరదాగా చల్లగాలికి బయటకు వచ్చి వివిధ రకాల వర్గాలతో మమేకమయ్యి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పేటువంటి ఉద్యోగస్తుల వర్గం. తర్వాత చక్కగా ఒక 30 ఇయర్స్ 30 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్ అయిపోయి ఖాళీగా ఉండి పొద్దున్నే టీ కొట్ల దగ్గర కానీ, లేదా వాకింగ్ ఏరియాలో పార్కుల దగ్గర కానివ్వండి, లేకపోతే వివిధ రకాల గ్రంథాలయాల్లో కానివ్వండి, వివిధ రకాల మీటింగుల్లో కానీ రకరకాల చోట వాళ్ళ గొంతుని వినిపించే పెన్షనర్స్ వర్గం. అదేవిధంగా బిజినెస్ పీపుల్ అనేవాళ్ళు ఏంటంటే దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి అనేక వర్గాలతోటి సత్సంబంధాలు ఉంటాయి. ఈ అనేక వర్గాలతో సత్సంబంధాలు ఉన్న బిజినెస్ వర్గం అనేది వాళ్ళ వాయిస్ను కూడా బలంగా వినిపించే అవకాశం ఉంది. సో ఇలా అనేక వర్గాలు వాయిస్ అనేది ఈ రోజున్న మా సొసైటీలో డామినేట్ చేసే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ప్రభుత్వం గురించి మంచి చెప్పాలన్నా చెడు చెప్పాలన్నా వీళ్ళ ఓటింగ్ శాతాలతో సంబంధం లేదు, మౌత్ పబ్లిసిటీ. ఎందుకంటే టైం ఉంటుంది, సఫిషియంట్ ఇన్కమ్ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఎక్కువ వర్గాలతోటి వీళ్ళకుండే హోదా దృష్ట్యా కానివ్వండి, వీళ్ళకుండే సొసైటీలో ఉండే గుర్తింపు దృష్ట్యా కానీ వివిధ రకాల వర్గాలను గెలుస్తుంటారు, లేదా ఖాళీ సమయం దృష్టిలో కానీ వివిధ రకాల వర్గాలను గెలుస్తుంటారు, గవర్నమెంట్ మీద రివ్యూ ఇస్తూ ఉంటారు. ఎవరైతే ఉద్యోగస్తులు, pensioners, business people, above middle class వాళ్ళు సాయంత్రాల పూట సరదాగా, లేదా పొద్దున పూట సరదాగా, లేదా సెలవు రోజుల్లో సరదాగా వివిధ రకాల వర్గాలతో కలిపి వాళ్ళ గొంతును వినిపించే వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కంప్లీట్గా నెగిటివిటీ అనేది క్రియేట్ చేయగలిగింది. కారణం ఏంటి అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నా వల్ల మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. వీళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకాలు రావు, వాళ్ళు ఆశించిన టీఏలు, డిఏలు లేదా పిఆర్సీలు రాలేదు, బిజినెస్ పీపుల్ పరంగా వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి సరైన గుర్తింపు అనేది లేదు. సో ఈ వర్గాలన్నింటిలో కూడా అసంతృప్తి ఉంది. ఈ వర్గాలు మార్కెట్లోకి వచ్చి లేదా బజార్లోకి వచ్చి ఈ గవర్నమెంట్ సరిగా సంక్షేమ పథకాలను విపరీతంగా ఇస్తుంది, ఇంతలా ఉన్న అప్పులు అయిపోయినాయి, సో రాష్ట్రం దివాలా తీస్తుంది, రాబోయే రోజుల్లో అందరి తల మీద ఇంత అప్పు ఉంటుంది, రోడ్లు వేయట్లేదు, కాలువలు కట్టట్లేదు, సో ఇదేం పరిపాలన అని చెప్పేసి ఒక ప్రచారం అనేది చేయడం జరిగింది వీళ్ళకి. సో అగ్నికి ఆయువు తోడైనట్టుగా ఏమైందంటే ఈ ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారో వీళ్ళు జనరల్గా ఏ మీడియాని ఫాలో అవుతారంటే మనకి శత్రువు అవతల వాళ్ళకి మిత్రుడు అనమాట. 100% అది రూల్ సొసైటీలో. సో వీళ్ళందరూ ఏ మీడియాని ఫాలో అవుతారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియానే ఫాలో అవుతారు. ఈ మీడియా వాళ్ళు మీడియాలో జనరల్గా ఆ పార్టీ మీడియా ఏం చేస్తుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని ఏం పొగడదు కదా, జనరల్గా గవర్నమెంట్లో ఉండే లోటుపాట్లని జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు తప్పులను ఖచ్చితంగా ఎత్తి చూపిస్తారు. ఈ ఎత్తి చూపించిన పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించిన వర్గం అనేది బలంగా నమ్మింది. అది ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఖాళీ దొరికినప్పుడల్లా ప్రతి ఊళ్ళల్లో, సెంటర్లలో కంప్లీట్గా పెద్ద ఎత్తున నెగిటివ్ ప్రచారం జరిగింది. ఈ నెగిటివ్ ప్రచారం జరిగినప్పుడు ఏమవుద్దంటే న్యూట్రల్గా ఉండే 20%, ఆంధ్రప్రదేశ్లో న్యూట్రల్గా ఉండే 20% మంది ప్రజలు ఏం చేస్తారంటే అవునా ఇంత జరుగుతున్నా, ఇంత ఘోరంగా జరుగుతుందా అవునా అని చెప్పి ఇన్ఫ్లుయెన్స్కి గురి అవకాశం ఉంది. అలా గురైన ఇన్ఫ్లుయెన్స్తో ఈరోజు Telugu Desam పార్టీకి కూటమికి అనుకూలంగా వెళ్ళిపోయింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయింది. సో నోరుగల్ల వర్గాన్ని ఏంటంటే కొంతమరకు అంటే అందరూ నోరుగల్ల వర్గాల్లో కూడా రకరకాలు ఉంటాయి. ఎంప్లాయీస్ ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు, లేదంటే ఇంకో రకరకాల సెక్టార్స్ ఉంటావు. అందరినీ దూరం చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందరినీ ఎవరైతే బజార్లోకి వచ్చి మీటింగులు పెట్టి లేదా టీ కొట్టుల దగ్గర, వాకింగుల దగ్గర, లేదా కమ్యూనిటీ మీటింగుల దగ్గర ఎవరైతే మాట్లాడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దూరం అవటం వల్ల జరిగిన అతిపెద్ద డ్యామేజ్ ఇది. సో ఇది కూడా ఒక కారణం. సో వాళ్ళ ఓటు శాతాలు, వాళ్ళ ఓటు పర్సంటేజ్లు కాదు ముఖ్యం. సో ఓటింగ్ శాతం తక్కువే, ఓటు పర్సంటేజ్ తక్కువే, ఓట్లు తక్కువే. కానీ వాళ్ళు రోజు వాళ్ళకుండే సోఫిస్టికేటెడ్ లైఫ్ కానివ్వండి, వాళ్ళకుండే ఖాళీ సమయం కానీ, వాళ్ళు అనేక రకాల వర్గాలతో మీటింగులు పెట్టడము, నెగిటివ్ని ప్రజల మైండ్లోకి ఇంజెక్ట్ చేయడము, ఈ వాళ్ళకు కూడా తెలియదు ఇది నెగిటివ్ మనం చెప్తున్నాను, వాళ్ళకు కూడా తెలియదు, వాస్తవమే చెప్తున్నాను వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వ్యతిరేకత ఉంది గవర్నమెంట్ మీద. సో ఇట్లాంటి అనేక రకాల కారణాల వల్ల న్యూట్రల్గా ఉండే ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. అదేవిధంగా పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా అనేక రకాల పార్టీలుగా, కులాలుగా విడిపోయారు. టోటల్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది దారుణ ఓటమి అనేది చవి చూసింది. సో భవిష్యత్ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయినా దీన్ని సరి చేసుకొని ముందుకెళ్ళి మళ్ళీ తన యొక్క పొలిటికల్ కెరియర్ని, పొలిటికల్ జీవితాన్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క భవిష్యత్తుని చక్కదిద్దుతారని ఆశిస్తూ thank you very much.